Welcome to Lakshmakka's Kitchen Flavors.
Multigrains halwa కి కావలసిన పదార్థాలు: ఆశీర్వాద్ మల్టీగ్రెయిన్స్ ఆటా ఒక కప్పు, జీడిపప్పు కిస్మిస్ ముప్పావు కప్పు నెయ్యి, రెండు కప్పుల నీరు, ఒకటి ముప్పావు కప్పు షుగరు. ముందుగా మనం కొంచెం నెయ్యి వేసుకుని కిస్మిస్ జీడిపప్పు ఎర్రగా ఫ్రై చేసుకుందాము. ఫ్రై అయిన జీడిపప్పుని ఒక కప్పులోకి మనము తీసేసుకుందాము ఇలాగా. ఇప్పుడు మిగిలిన నెయ్యిని కూడా మనం పాన్లోనే వేసేసుకుందాము. ఈ ఆటాను నేతిలో వేసేసి ఆపకుండానే కలుపుతూ ఉండాలి, ఉండలు చుట్టకుండానే. ఇది రంగు మారాలి, కమ్మటి వాసన కూడా రావాలి. ఇలాగా ఆపకుండా కలుపుతూ ఉండాలి. మధ్యప్రదేశ్లోని దివాళీ నాడు లక్ష్మీదేవికి నివేదన చేస్తూ ఉంటారు. ఇది చాలా ఈజీ అండి. ఒక చిన్న కప్పుడు చేసుకుంటే మనకి బోలెడంత అయిపోతుంది. ఇలాగా కలర్ మారాక మనం షుగర్ వేసేసుకోవాలి. షుగర్ వేసి చక్కగానే మొత్తం అంతా కలిసేలాగా కలపాలి. ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్లు కూడా ఇందులో వేసేయాలి. కప్లోని వాటరు గ్లాసులో పోసుకున్నాను, కలపడానికి ఈజీగా పోయడానికి ఈజీగా ఉంటుందని. ఇప్పుడు ఆపకుండా అలా కలుపుతూనే ఉండాలి, ఉండలు చుట్టకూడదు. అలాగా నెయ్యి తేలి ఉండ మిశ్రమం పాన్ని విడిచిపెట్టే వరకు మనం ఆపకుండా అలా కలుపుతూనే ఉండాలి. ప్రాసెస్ అంతా టోటల్గా చిన్న మంట మీదే ఉండాలండి. ఫ్లేము ఇలాగ కలుపుతూ ఉండాలి. ఇలాగ పాన్ నుంచి halwa వేరవుతూ ఉండాలి. ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది. ఇది జస్ట్ ఫైవ్ మినిట్స్ కూడా పట్టదండి మనకి చేయడానికి, చాలా ఈజీ. ఓకే అండి, ఇప్పుడు మనం డిష్ అవుట్ చేసేసుకుందాము. దివాళీ స్పెషల్గా మనకి ఈ sweet రెడీ అయిపోయింది. మల్టీగ్రెయిన్స్ ఆటాతో మనం halwa చేసుకున్నాము. దీపావళికి స్పెషల్ స్వీట్ అండి, మల్టీగ్రెయిన్స్ ఆటా halwa.